Question number one. ఆమె భర్త ధనవంతుడు కానీ మోటువాడు. తన వివేచన వినయముతో భర్త ప్రాణాలు కాపాడిన స్త్రీ ఎవరు? ఆప్షన్ ఏ అసేనతు, option B Sapphira, option C Martha and option D అబిగయీలు. Answer is option D అబిగయీలు. Question number two. ఏ స్త్రీ ధైర్యవంతురాలై కానానీయుల్ని ఓడించడానికి దెబోరాకు సహాయం చేసింది? ఆప్షన్ ఏ యెఫ్తా కుమార్తె, ఆప్షన్ బి యాయేలు, ఆప్షన్ సి మెరాబు అండ్ ఆప్షన్ డి యెజెబెలు. Answer is option B యాయేలు. Question number three. ఎవరి దగ్గర డబ్బు తీసుకుని దెలీలా సంసోనుకు నమ్మక ద్రోహం చేసినది? ఆప్షన్ ఏ ఇశ్రాయేలీయులు, ఆప్షన్ బి ఫిలిష్తీయుల సర్దారులు, ఆప్షన్ సి సిరియా అధికారులు అండ్ ఆప్షన్ డి పైవారు అందరూ. ఆన్సర్ is option B ఫిలిష్తీయుల సర్దారులు. Question number four. ఇంటి పనుల్లో మునిగిపోయి తన సహోదరి తనకు సహాయం చెయ్యట్లేదని యేసుకు ఫిర్యాదు చేసిన స్త్రీ ఎవరు? Option A Mariya, option B Elizabeth, option C Martha and option D Magdalene Mariya. Answer is option C Martha. Question number five. బైబిల్లోని పరమగీతం అనే పుస్తకంలో ముఖ్య పాత్రధార అయిన షులేమితి ఏ ప్రాంతానికి చెందిన అమ్మాయి? ఆప్షన్ ఏ హెబ్రోను, ఆప్షన్ బి షూలేము, ఆప్షన్ సి షాలేము అండ్ ఆప్షన్ డి సీదోను.
Answer is option B Shulem. Question number six. మొట్టమొదట సువార్త ప్రకటించిన స్త్రీ? Option A Mariya, option B తల్లి Mariya, option C Magdalene Mariya and option D లాజరు అక్క Mariya. Answer is option C Magdalene Mariya. Question number seven. యెహోవా దృష్టికి కీడు చేయుటకు తన్ను తాను అమ్ముకొనిన రాజు యొక్క భార్య పేరు ఏమిటి? Option A Vashti, option B Esther, option C Jezebel and option D పైవారు అందరూ. Answer is option C Jezebel. Question number eight. విశ్వాసముతో తన తండ్రి ఇంటి వారిని రక్షించుకున్న స్త్రీ పేరు ఏమిటి? Option A Sarah, option B Rebekah, option C Rahab and option D Hannah. Answer is option C Rahab. Question number nine. కుటుంబంలో ద్వేషింపబడిన దేవుడు తనకు సహాయం చేస్తున్నాడనే విషయాన్ని అర్థం చేసుకున్న స్త్రీ ఎవరు? Option A Rebekah, option B Jezebel, option C Leah and option D పైవారు ఎవరూ కాదు. Answer is option C Leah. Question number ten. హన్నాకు పిల్లలు లేని సమయంలో ఎవరు తనను విసిగించుచు కోపము పుట్టించెను? Option A Elkanah, option B Eli, option C Peninnah and option D Rebekah. Answer is option C Peninnah.